గురుగారు, ఈశాన్యం చాలా శుభప్రదమైనది. అయితే ఈశాన్యం దిక్కు ఎప్పుడూ నీట్గా శుభ్రంగా ఉంచుకోవాలి అని అంటూ ఉంటారు, ఇక ఎందుకని?
ఈశాన్యం ఈశ్వర అంశం ఉన్నటువంటి స్థలం. దాన్ని ఈశానుడు అను దిక్పాలకుడు అధిష్ఠించి ఉంటాడు. ఈశానుడు ఈశ్వరాంశ. ఈశాన్యంలో బరువు ఉండకూడదు. దానికి డయాగ్నల్గా ఉండేటటువంటి నైరుతిలో మళ్ళీ చాలా బరువు ఉండాలి. ఇది దానికి విరుద్ధం. నైరుతిలో హైట్ ఉండాలంటే దానికి విరుద్ధం ఇది పల్లం ఉండాలి ఈశాన్యం నైరుతి కంటే. ఇట్లా కంపారిజన్ వచ్చినప్పుడు చెప్పవలసి వస్తుంది. కానీ ఈశాన్యం ఎందుకు నీట్గా ఉండాలి? అంతేకాకుండా ఒకవేళ ఒక ఓపెన్ ప్లేస్లో మనం ఒక ఇల్లు కట్టినట్టయితే ఆ ఇంటికి నాలుగు వైపులా ఖాళీ స్థలం వదిలినప్పుడు ఈశాన్యం మూల బయట ఏర్పడుతుంది. ఆ మూలలో ఏమి కట్టొద్దు, ఓపెన్గా పెట్టాలి. ఇదంతా ఎందుకంటే ఈశ్వరుడు అందరికీ సమానమే, అన్ని జీవులకు అన్నింటినీ సమానంగా చూస్తాడు. చాలా సులభంగా ఆయన భక్తికి ప్రసన్నుడవుతాడు. ఏమన్నా కావాలంటే కోరికలు ఇచ్చేస్తాడు, ఆశ్రయం ఇస్తాడు. ముఖ్యంగా ఆశ్రయం, ఆయన దగ్గరికి వెళ్ళి ఆశ్రయం కావాలంటే ఉండమంటాడు. అయితే మనము ఆ ఓపెన్ ప్లేస్ పెట్టినప్పుడు గాలి వెలుతురు అక్కడ వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. నీళ్లు కూడా అక్కడి నుంచే ప్రవహించుతూ బయటికి పోతూ ఉంటాయి. వాస్తు ప్రకారం కట్టినప్పుడు అక్కడ ఏది నిలకడగా ఉండదు, అన్నీ వెళ్ళిపోతుంటాయి. శుభ్రంగా ఉండాలి. ఆ శుభ్రంగా లే లేకపోయినా ఓపెన్ ప్లేస్లో ఈశాన్య భాగంలో మనం ఏదైనా చిన్న రూమ్ కట్టి పెట్టినా కూడా ఏమవుతుందంటే అక్కడ మూలకి ఎండ వాన రాదు, అంటే ఆ మూల తడవదు, ఎండ కూడా పడదు, చీకటిగా ఉంటుంది. మన ఇంటిలో కూడా ఈశాన్యానికి అంతా ఒక మూలకి చెత్త ఊడ్చేసి ఈశాన్యంలో పోగు చేసి పెడుతూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. బరువు ఉండకూడదు, చెత్త చెదారం ఉండకూడదు, నీట్గా ఉండాలి. ఎందుకంటే అక్కడ ఏ విధమైనటువంటి పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఏది వస్తే దాన్ని ఆయన ఆశ్రయం ఇచ్చి ఆదుకుంటాడు. ఆ చీకటిగా ఉండే గది బాగా చెత్త చెదారం ఇదంతా ఉన్నప్పుడు అక్కడ ఒక నెగిటివ్ ఎనర్జీ తయారవుతుంది.
అదే మనం స్తోత్రాలు, పూజలు ఇవన్నీ చేసుకుంటూ శుభ్రంగా ఉంటే అక్కడ ఒక పాజిటివ్ ఎనర్జీ తయారవుతుంది. ఆ పాజిటివ్ ఎనర్జీ పెరిగిపోతూ ఉంటుంది. దానికి ఈశ్వరుడు ఆశ్రయం ఇస్తాడు. దానివల్ల అది ఇంకా ఇంకా చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది, మనకి మంచి ఫలితాలను ఇస్తుంది. అక్కడ చీకటిగా ఉండి చెత్తా చెదారం ఉంటే అక్కడికి కూడా ఒక నెగటివ్ ఎనర్జీ వస్తుంది. ఆ నెగటివ్ ఎనర్జీని కూడా ఈశ్వరుడు ఆశ్రయం ఇస్తాడు. వాళ్ళకి ఆశ్రయం కల్పించినప్పుడు ఇంకా అవి వృద్ధి చెందుతూ ఉంటాయి. ఆ నెగటివ్ ఎనర్జీ ఎక్కువ ఎక్కువ అవుతూ ఉండటం వల్ల మనకి నెగటివ్ ఎక్కువ ప్రకంపనలు అయిపోయి మనకు కూడా రిజల్ట్స్ బాగుండవు. సో ఈశ్వరుడు పాజిటివ్ నెగటివ్ అన్నిటినీ తీసుకుంటాడు. మనం పాజిటివ్ కావాలంటే అక్కడ పాజిటివ్ ఏర్పాటు చేయాలి, నెగటివ్ కావాలంటే నెగటివ్ ఏర్పాటు చేయాలి. అంటే నెగటివ్లో ఇంకా కొంచెం డెప్త్కి వెళ్తే ఈ భూత ప్రేత పిశాచాలు ఈ వీటన్నింటికి కూడా శివుడు ఆశ్రయం ఇస్తాడు. ఇవన్నీ ఆయన గణాలే. వాటిని నెగటివ్ అంటే మనకి నెగటివ్, బట్ వాటి స్వభావం అది. వాటిని కూడా ఆయన ఆశ్రయంలోకి తీసుకుంటాడు కదా. కట్టిన తర్వాత అవి వచ్చిన తర్వాత వాటిని వెలగొట్టడము చాలా కష్టం. రాకుండా జాగ్రత్త పడటము అన్ని విధాల శుభకరం. మనకి పాజిటివ్ రిజల్ట్స్ బాగా రావాలి అన్నప్పుడు ఈశాన్యంలో చెత్తా చెదారం ఉండకూడదు.
ఓకే.
ఈశాన్యం మూల ఓపెన్ ప్లేస్లో కప్పుతూ ఏది రూమ్ లాంటిది ఏది కట్టి పెట్టకూడదు. This is the reason.
ఖర్చు.
చూడండి, చాలామంది ఇళ్లలో వాళ్ళకి అనేక రకాల సమస్యలు ఉండి, ఆర్థిక సమస్యలు లేకపోతే రకరకాల సమస్యలు ఉండి వాళ్ళు మమ్మల్ని ఇల్లు చూడమని పిలిచినప్పుడు వెళ్తే కొన్ని చోట్ల ఇట్లా కూడా ఉంటుంది. ఈశాన్యం మూల ఏదో కట్టి పెడతారు, దాంట్లో పనికిరాని సామాన్ అంతా వేస్తూ ఉంటారు. అది ఒక పద్ధతి ఉంటుంది. దాన్ని remove just like that remove చేయకూడదు. అక్కడ ఉండేటటువంటి నెగటివ్ ఎనర్జీని శాంతపరిచి రిమూవ్ చేయటానికి ఇవ్వవలసినటువంటి చిన్న చిన్న బలులు ఉంటాయి. ఆ బలి ఇచ్చి వాటిని శాంతపరిచి అప్పుడు రిమూవ్ చేయాలి. జస్ట్ లైక్ that remove చేయకూడదు. అట్లా పద్ధతి ప్రకారం రిమూవ్ చేసేసిన తర్వాత వీళ్ళ పరిస్థితులన్నీ చాలా చక్కబడ్డ వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సో ఈశాన్యం గురించి ఈ జాగ్రత్త తీసుకుంటే మనకి సంపద విషయంలో, ఐశ్వర్యం విషయంలో, మనశ్శాంతి విషయంలో లోటు ఉండదు.